అంటే వెళ్ళమ్మా శివాజీ గారు పక్కన.
ఈరోజు మంచి హృదయం ఉన్న ఒక మనిషి ప్రారంభించారు. ప్రారంభించడానికి గల కారణం, ఈవేళ దగ్గర 2 సంవత్సరాలు అయిపోయింది మీదను ప్రారంభించి. ఎప్పుడైతే వారు తారు రోడ్డు వేశారో టకా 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 అని, అంటే మంచి హృదయంతో మంచి హస్తబలంతో చేసిన దానికి ప్రప్రథమంగా మాకంటా ముందు వారినే అభినందించాలి. వారు చేసిన దాని మీద మేము ఛాలెంజీగా పెట్టి వారి వెనకాతలు మేము పరిగెట్టి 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 పని చేయించుకోగలిగాం. అందువల్ల ఈవేళ వారికి చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజైనా ప్రేమ సమాజం మీద ఉన్న అభిమానం, ఈ పేద పిల్లల మీద ఉన్న ప్రేమ అభిమానం, ఈ పిల్లల తాలూకా భవిష్యత్తు మీద మహత్తరమైన కంకణం కట్టుకున్న రాజుగారికి అంత చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలుసు. అటువంటి వ్యక్తి కార్యక్రమం పుట్టినరోజుకైనా ఒక అరగంట లేటుకి వెళ్ళి మాకు 10 చెప్పారు, 10 గంటలకు వచ్చినందుకు మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియపరచాలి. ఎందువల్లంటే ఇంకా అతని గురించి చెప్పవలసిన చాలా ఉన్నాయి. అందువల్ల సమయం కాలేదు, నాకు మాట్లాడడానికి.
కంట చోడవరంలో కార్యక్రమాలు బాగా జరగాలి, ఈ బ్రాహ్మ సమాజం విశాఖపట్నం బ్రాహ్మ సమాజం కంట బాగా ఫంక్షనింగ్ ఉండాలన్నారు. దానికి మా కృతజ్ఞతలు, అభినందనలు మీకు. అదేవిధంగా డాక్టర్ గారు కానీ ఇతర పెద్దలందరికీ కార్యక్రమంలో పాల్గొన్న ఇంకా ఎక్కువ సమయం ఇక్కడ ఉండాలని ఉన్నా మరి మాకు మనందరి అభిమాన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క కృషి వల్ల ఇవాళ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెంది ఈ కార్యక్రమాలు మీరు అన్నారు, అడగగానే రోడ్డు వేశారు. ఆ రోడ్డు వేసే అవకాశం నాకు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారే. వారి జన్మదిన సందర్భంగా కూడా ఇవాళ ఈ కార్యక్రమాలన్నీ జరగడం పుట్టినరోజు నాడు మరొక్కసారి మా కుటుంబ సభ్యులైనటువంటి మల్లాడి గారు కానీ పెదబాబు గారు, వెంకటబాబు మొత్తం మా అందరూ ఇవాళ ఎవరైతే మేము ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరి తరపున బ్రాహ్మ సమాజానికి నేను ఇచ్చే మాట, ఖచ్చితంగా ఒకరోజు సమావేశం పెట్టుకుని మేము అందరం వస్తాం. వచ్చి మీకు ఏ విధమైన సహాయ సహకారాలు కావాలన్నా మీరు చెప్పండి. దానికి ఏ నిధులు ఎక్కడి నుంచి ఎలా తేవడం అన్నది మీ ప్రభుత్వం నుంచి, కలెక్టర్ గారి దగ్గర నుంచి, సిఎస్ఆర్ నుంచి, మరీ ముఖ్యంగా మన గౌరవ పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారిని కూడా తీసుకొచ్చే సమావేశానికి మనకేం కావాలన్నది మీరన్న మీ నోటి మాట. బ్రాహ్మ సమాజం చోడవరంలోని విశాఖ జిల్లాలోని ఏ ఊర్లో కూడా ఫంక్షనింగ్ కాలేనట్టుగా ఫంక్షన్ చేయడం కోసం నా వంతు నేను కృషి సహకారం చేస్తానని చెప్పి మీకు మాటిస్తూ మరొకసారి అందరూ గట్టిగా మరి నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలపాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను. Happy birthday, happy birthday, happy birthday. Thank you.
ఈరోజు మంచి హృదయం ఉన్న ఒక మనిషి ప్రారంభించారు. ప్రారంభించడానికి గల కారణం, ఈవేళ దగ్గర 2 సంవత్సరాలు అయిపోయింది మీదను ప్రారంభించి. ఎప్పుడైతే వారు తారు రోడ్డు వేశారో టకా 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 అని, అంటే మంచి హృదయంతో మంచి హస్తబలంతో చేసిన దానికి ప్రప్రథమంగా మాకంటా ముందు వారినే అభినందించాలి. వారు చేసిన దాని మీద మేము ఛాలెంజీగా పెట్టి వారి వెనకాతలు మేము పరిగెట్టి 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 పని చేయించుకోగలిగాం. అందువల్ల ఈవేళ వారికి చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజైనా ప్రేమ సమాజం మీద ఉన్న అభిమానం, ఈ పేద పిల్లల మీద ఉన్న ప్రేమ అభిమానం, ఈ పిల్లల తాలూకా భవిష్యత్తు మీద మహత్తరమైన కంకణం కట్టుకున్న రాజుగారికి అంత చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలుసు. అటువంటి వ్యక్తి కార్యక్రమం పుట్టినరోజుకైనా ఒక అరగంట లేటుకి వెళ్ళి మాకు 10 చెప్పారు, 10 గంటలకు వచ్చినందుకు మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియపరచాలి. ఎందువల్లంటే ఇంకా అతని గురించి చెప్పవలసిన చాలా ఉన్నాయి. అందువల్ల సమయం కాలేదు నాకు మాట్లాడడానికి.